నా హుజరాబాద్ నియోజకవర్గంలో పోయిన వారం రోజులలో హుజురాబాద్ పట్టణంలో ఉన్న గుండ్ల చెరువు దగ్గర ఉన్న ఇండ్ల దగ్గర సర్వే చేసుకొని పోయినరు, గోస్కుల చెరువు దగ్గర సర్వే చేసుకొని పోయినరు, జమ్మికుంట దగ్గర నాయిన్ చెరువు దగ్గర ఉన్న అంబేద్కర్ కాలనీ దగ్గర ఉన్న పేదవాళ్ళ ఇండ్లు సర్వే చేసుకొని పోయినరు, హౌసింగ్ బోర్డు సర్వే చేసుకొని పోయినరు, జమ్మికుంటల కాలేజ్ గ్రౌండ్ ఉన్నది కూడా సర్వే చేసుకొని పోయినరు. బిడ్డ చెప్తున్నా రేవంత్ రెడ్డి సాబ్, రాసి పెట్టుకో, మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క పేదవారి ఇల్లు కూలగొట్టినా హుజురాబాద్ అగ్ని గుండం అవుతుంది బిడ్డ, చెప్తున్నా, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాను. నేను అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నాను, మీరు రేవంత్ రెడ్డి చెప్పిండని చెప్పి వీడికి వచ్చి నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క పేదవాని ఇల్లు కూలగొడితే నేను మీకు చెప్తున్నా, ఒక్కరు కూడా గల్లీ నుంచి బయటికి పోరు. రాసి పెట్టుకోండి, మిమ్మల్ని ఏ పోలీసోడు కాపాలని లేడు, ఏది కూడా ఆ బుల్డోజర్ బయటికి పోదు, ఎవ్వరు కూడా బయటికి పోరు. మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ పేదవాని ఇల్లు ముట్టినా అగ్ని గుండం అవుతుంది, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా హెచ్చరిస్తా ఉన్నాను.